వస్తాను, అందరూ వస్తాను ఫ్రెండ్స్. నా అయితే మా తీసుకోవాలి, ఇద్దరికి వస్తాను అందరూ. నాదైతే తీసుకోవాలి వాళ్ళే.
మళ్ళీ అదే ఊరితో కాదు, చేత్తో తల.
సినిమా ఎలా ఉంది అంకుల్?
బాగుంది.
బాగుంది అంకుల్.
కొత్తగా యాక్షన్ బాగా చేశాడు, కొత్తగా వెరైటీగా పెట్టాడు యాక్షన్.
కొత్త యాక్షన్ బాగా చేశారు.
prabhas ఇంతకు సినిమాలో చేశాడు,
సినిమాలో ఉందన్న.
పర్లేదు, బానే ఉంది.
అపరిచితుల్లో చేసినట్టు బాగా కామెడీ బాగుంది.
వేరే లెవెల్ బాగుందని అనుకుంటున్నాను.
బాగుంది, బాగుంది.
సినిమా ఎలా ఉందన్న? సినిమా ఎలా ఉంది బ్రో?
పర్లేదు, బాగుంది.
సినిమా ఎలా ఉందన్నా? నా మూవీ ఎలా ఉందన్నా?
ఎలా ఉంది బ్రో?
పర్వాలేదు, బాగుంది.
నా మూవీ ఎలా ఉంది?
ఎలా ఉంది బ్రో?
నా మూవీ ఎలా ఉందన్నా?
సినిమా ఎలా ఉంది bro?
Pre climax fifteen ten to fifteen minutes తప్ప మిగతా అంతా light bro. Maruthi regular template మూవీనే. So Prabhas చేయాల్సిన మూవీ కాదనిపించింది.
Comedy genre, horror genre?
ఇది కామెడీ కాదు, ఇది హర్రర్ కాదు, సైకలాజికల్ మూవీ ఇది, psychological thriller.
Okay okay bro. Cinema ఎలా ఉంది?
బాగుంది.
Cinema super.
నా సినిమా ఎట్లా ఉందన్న?
బాగుంది.
రాసాబు
బాగుంది, బాగుంది సినిమా, బాగుంది.
ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
రాసాబు మూవీ ఎలా ఉందన్నా?
Highlight, highlight.
నా rajasaab మూవీ ఎలా ఉంది?
ఎలా ఉంది బ్రో?
సూపర్ అన్న.
బ్రో సినిమా ఎలా ఉంది బ్రో?
ఏం బాగాలేదు మా.
నా rajasaab మూవీ ఎలా ఉందన్నా?
సూపర్.
సూపర్ అన్న. నా rajasaab మూవీ ఎలా ఉందన్నా?
Super, Fantastic.
super.
Rajasaab.
నా rajasaab మూవీ ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుంది.
మూవీ ఎలా ఉందన్నా? బాగుందా?
బాగుందా బ్రో?
Super hit.
నా మూవీ ఎలా ఉందన్నా?
బాగుంది, బాగుంది.
కూర్చోబెట్టినాడు కూర్చోబెట్టినాడు, అరిచినోడు అరిచినట్టుంది, కూర్చున్నాడు కూర్చున్నట్టుంది, పూకు ర్యాంపు అంతే.
ఫైట్లు సీన్లు కానీ ఎలా ఉన్నాయి?
మా లాస్ట్ అయితే ఒక సీన్ ఉంటది లాస్ట్ లో క్లైమాక్స్ లో, జోకర్ జోకర్ పండగ అంట.
విల్లా నెంబర్ పదిహేడు కొండాపూర్ maruthi గుడి కడతాం.
కాదు, జోకర్ పండగ నెక్స్ట్.
బ్రో బాగుందన్న?
నా మూవీ ఎలా ఉందన్నా?
బాగుంది బ్రో.
నా మూవీ ఎలా ఉందన్నా?
సూపర్
సూపర్. జై రెబల్ స్టార్.
నా ఫైట్ సీన్ కానీ ఎలా ఉన్నాయి? ఫైట్ సీన్ ఎలా ఉందన్నా?
బ్రో ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది బ్రో?
బాగానే ఉంది, బాగుంది అన్న.
రాలే, బాగానే ఉంది. సినిమా ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది?
హండ్రెడ్ డేస్
సినిమా మొత్తం
సూపర్
సూపర్ నా సూపర్.
ఏం చెప్పలేవు.
నా నడుగు నాకేం బాగాలేదన్నా.
Blockbuster blockbuster
అన్న పర్వాలేదు, బాగుంది.
Blockbuster super super hit.
Cinema
Maruthi చంపేశాడు.
అన్న ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్ ఉంది.
బాక్స్ ఆఫీస్ పగలగొట్టాడు.
బాగుందా బ్రో?
బాగుంది, బాగుంది.
సూపర్. సినిమా బాగుందా?
ఫైట్ సీన్ కానీ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
బాగుందన్న?
బాగుంది, చాలా బాగుంది.
ఆ హుట్ కాదు, ఈ హుట్ కాదు, ఓన్లీ రెవల్ హుట్ ఓన్లీ అన్న.
బాగుందన్న?
మా అన్న మా అన్న అన్ని దానిలో పోరాడతాడు, పర్లేదు, నేను చెప్తాడు.
Super hit.
అబ్బా బ్లాక్ బ్లాక్ బస్టర్ బుస్సులు అమ్మ దెంగుతాడు చెప్తా.
బాగుందా బ్రో?
rajulakeraju, prabhasraju.
అన్న బాగుందా?
ఎక్సలెంట్ మూవీ. ర్యాంప్ ఉంది బ్రో సినిమా. మూర్తి బ్రో ఎటన్నాడంటే సేమ్ ఇట్నే ఉన్నాడు ఈ మంచి ముబ్బు వదిలిచాడు.
మందే మందే cinema.
Blockbuster hit movie, blockbuster.
ఈ మంచి ఫ్యాన్.
Hit hit.
బాగుంది సినిమా, సూపర్.
సినిమా ఎలా ఉంది?
ఇద్దరు ర్యాంప్ అన్న. ఏదైనా వాని ఎక్క వాని వాళ్ళ పగలు లేకపోతే స్క్రీన్లన్నీ పగలాల. ఆ కన్నా కాదు ఈ కన్నా కాదు, మొత్తం పగులుతా మా prabhas అన్న ఏడుగు. ఏందనుకున్నా మా prabhas అన్న అంటే అట్లా ఉందన్న. కథ వేరన్న, సాదా సీదా అన్నాడు మా అన్న. అట్లా సింపుల్ గా ఆర్గా మూవీ ఎట్లుందంటే అట్లా ఉందన్న. మా అన్న సాదా సీదా అన్నాడు. పది మంది పది మంది ప్రేమిస్తామన్నా. darling అంటే darling, వాని ఎక్క వాని వాళ్ళేగా. ఈ రోజు కడప డిస్టిక్ లో మా prabhas అన్న అంటే కడప కాదు, హైదరాబాద్ టాప్ ఇండియాలో వరల్డ్ వైజ్ లో పెద్ద ఫేమస్. పగులితే అట్లా ఉంటది మా అన్న అంటే అట్లా ఉంటది. మా అన్న ఎట్లా అంటే మా అన్న సాదా సీదా ఫేమస్.
ప్రపంచంలో పది మంది బాగుండాలా, మనం బాగుండాలని కోరుకుంటే ప్రభాస్ అన్న మా ఆయన ఈ రోజు సూపర్ సూపర్ అన్న. మా ఆయన సాదా సీదా అంటారు, సాదాగా తెలుస్తాం, న్యాచురల్ గా ఉంటాము. బొమ్మ కడప అంటే వాని పగులుతా సార్.
రికార్డులు మళ్ళా రాసుకోవాలా.
బాగుందా బ్రో? బాగుందన్న సినిమా?
నేను బయట దిగినాడు.
బాగుందా బ్రో? బాగుందా?
బాగుంది, హిట్.
బాగుందా బ్రో?
Super bro.
Cinema బాగుందా బ్రో?
బాగుంది.
బ్రో సినిమా ఎట్లుంది?
ఓకే,
బాగుందన్న?
బాగుంది.
బాగుందన్న సినిమా?
బాగుంది, బాగుంది.
నా బ్లాక్ బస్టర్, నా బ్లాక్.
బాగుంది సినిమా, బాగుంది. కొన్ని కొన్ని సీన్లు డిలే.
బాగుందన్న?
బాగుంది.
నా సినిమా
బాగుంది భయ్యా, సినిమా మాత్రం బాగుందన్న, సినిమా బాగుంది.
బాగుందన్న? బాగుందన్న?
నా సినిమా అయితే అనగా హైలైట్ నా. అదే ఒక మాటలో చెప్పాలంటే అనగా అందరు బాబులు మూసుకోవాలి అంతే.
టాలీవుడ్ లా బాలీవుడ్ లా ఓన్లీ రెబల్ వుడ్, రెబల్ వుడ్. బాగా పట్టుకున్న కెమెరా బాగా వినపడాల నా గొంతు, నా గొంతు రాసింది పక్కా చెప్తాను కదా. Nine three nine zero one two six four three zero నా నెంబరు. రెండు వేల కోట్లు కొట్టకుంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడు. Proddatur ఈశ్వర్ రెడ్డి నగర్ నాది కొంప. రాపో, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
బాగుందన్న?
సూపర్.
బాగుందన్న?
బాగుంది, బాగుంది, బాగుంది. ఫ్యామిలీ అంతా ఖచ్చితంగా చూడాలి సినిమా, బాగుంది.
బాగుందన్న? అన్న సినిమా బాగుందన్న?
సూపర్ సూపర్
అన్న సినిమా బాగుందా? బాగుందా బ్రో?
సూపర్ ఉందన్న.
అన్న సినిమా బాగుందా?
బాగుంది నా.
అన్న సినిమా బాగుందన్న?
బాగుంది. సూపర్ హిట్.
అన్న సినిమా బాగుందా?
సూపర్ అన్న, నైస్.
అన్న బాగుందా బ్రో? సినిమా బాగుందా బ్రో?
అన్నా సినిమా అయితే చాలా బాగుంది అన్న, చాలా అంటే చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే వేరే లెవెల్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ అయితే కదా కామెడీ పరంగా అయితే సూపర్ గా ఉంది. సెకండ్ హాఫ్ అయితే రొమాన్స్, రొమాన్స్ కాదు రొమాన్స్ ఉంది. క్లైమాక్స్ వేరే లెవెల్ ఉంది. ప్రభాస్ యాక్టింగ్ అయితే వా, ప్రభాస్ యాక్టింగ్ వేరే లెవెల్ ఉంది. ఇంతవరకు రాజమౌళి కూడా వాళ్ళ అంతగా వాళ్ళ ప్రభాస్ రా- రాజమౌళి వాళ్ళ నిజంగా చెప్పాలంటే maruthi వాడినాడు, maruthi గుడి కడతారు, నిజంగా గుడి కడతారు. సినిమా అయితే చాలా బాగుంది. రోజు నమ్మకండి, వచ్చి సినిమా చూడండి. సినిమా చూసిన తర్వాత మీరు చెప్పండి. నేనైతే సినిమాకు ఫోర్ పాయింట్ ఫైవ్ ఖచ్చితంగా ఇస్తా. సినిమా వచ్చి చూడండి. కొన్ని సీన్స్ కట్ చేశాడు, కట్ చేశాడు కానీ మళ్ళీ ten days within ten days లో మళ్ళీ సినిమా ఖచ్చితంగా మళ్ళీ వదులుతాడు. కానీ చూడండి సినిమా సూపర్.
వింటే ప్రభాస్
బా వింటే వారి అసలు కామెడీ అయితే సూపర్. prabhas అయితే చాలా బాగున్నారు, లుక్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. జై prabhas, జై prabhas, జై prabhas.
ఓకే, చూసారు కదా ఈ లైవ్ వీడియోని. సో ఇప్పటికైతే ఈ ప్రీమియర్ స్టాక్ చూసి ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. So please do subscribe for my channel. Thank you guys.